ఐదు టెస్టుల అండర్సన్ సచిన్ ట్రోఫీలో భాగంగా భారత్ ఇంగ్లాండ్ మధ్య నాలుగవ టెస్టు రసవత్తరంగా మొదలైంది. గత మూడు టెస్టుల తరహాలోనే ఇరు జట్లు నువ్వా నేనా అన్నట్టుగానే తలపడుతున్నాయి. మాంచెస్టర్ వేదికగా బుధవారం ప్రారంభమైన ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన భారత్ తొలి రోజు ఆట ముగిసే సమయానికి ఎనభై మూడు ఓవర్లలో నాలుగు వికెట్లు కోల్పోయి రెండు వందల అరవై నాలుగు పరుగులు చేసింది. యశస్వి జైస్వాల్ నూట ఏడు బంతుల్లో పది ఫోర్లు సిక్స్తో యాభై ఎనిమిది పరుగులు, అలాగే సాయి సుదర్శన్ నూట యాభై ఒక్క బంతుల్లో ఏడు ఫోర్లు ఏడు ఫోర్ల సహాయంతో అరవై ఒక్క పరుగులు అంటే హాఫ్ సెంచరీతో రాణించగా, ఇక కేఎల్ రాహుల్ తొంభై ఎనిమిది బంతుల్లో నలభై ఆరు పరుగులు చేశాడు. రిషబ్ పంత్ కూడా ముప్పై ఏడు పరుగుల విలువైన ఇన్నింగ్స్ ఆడాడు. అయితే కెప్టెన్ శుభ్మన్ గిల్ పన్నెండు పరుగులే చేసి విఫలమవగా, రవీంద్ర జడేజా పంతొమ్మిది పరుగులతో, శార్దూల్ ఠాకూర్ పంతొమ్మిది పరుగులతో క్రీజ్లో ఉన్నారు. ఇక రెండో రోజు ఓవర్ నైట్ వాచ్మెన్స్గా వీళ్ళిద్దరూ ఆటను తిరిగి ప్రారంభిస్తారు. ఇంగ్లాండ్ బౌలర్లలో బెన్ స్టోక్స్ రెండు వికెట్లు తీయగా క్రిస్ వోక్స్ ఒక వికెట్ తీశాడు. తీవ్రంగా గాయపడిన రిషబ్ పంత్ రిటైర్డ్ హర్ట్గా వెనుతిరిగాడు. అయితే ఇక టాస్ ఓడి బ్యాటింగ్కు దిగిన టీమిండియాకు ఓపెనర్లు కేఎల్ రాహుల్, యశస్వి అదిరిపోయే ఆరంభాన్నిచ్చారు. బౌలింగ్కు అనుకూలంగా ఉన్న పిచ్ కండిషన్స్పై ఆచితూచి ఆడారు. ఇక స్వింగ్, సీమ్ అవుతున్న బంతి నిదానంగా ఆడారు. వీలు చిక్కిన బంతిని బౌండరీకి తరలించారు. సా సాధికారికంగా బ్యాటింగ్ చేసిన ఈ జోడీ ఈ జోడీని విడతీసేందుకు బెన్ స్టోక్స్ చేసిన ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. దాంతో టీమిండియా ఇరవై ఆరు ఓవర్లలో డెబ్బై ఎనిమిది పరుగులకు లంచ్ బ్రేక్ వెళ్ళింది. అయితే రెండో సెషన్ ఆరంభంలోనే టీమిండియాకు మంచి షాక్ తగిలింది. హాఫ్ సెంచరీకి చేరువైన కేఎల్ రాహుల్ను, అంటే అప్పుడు నలభై ఆరు పరుగులు చేస్తున్నాడు, తనని క్రిస్ వోక్స్ స్లిప్ క్యాచ్గా పెవిలియన్కు చేర్చాడు. దాంతో తొలి వికెట్కు నమోదైన తొంభై నాలుగు పరుగుల భాగస్వామ్యానికి తెరపడింది. సాయి సుదర్శన్ సహాయంతో యశస్వి జైస్వాల్ తొంభై ఆరు బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. మరోవైపు సాయి సుదర్శన్ కట్టుదిట్టమైన డిఫెన్స్తో ఇంగ్లాండ్ బౌలర్లను చాలా చక్కగా ఎదుర్కొన్నాడు. అయితే స్పిన్నర్ లియామ్ డాన్ను బరిలోకి దించిన స్టోక్స్ ఆశించిన ఫలితాన్ని రాబట్టాడు. తన రెండో ఓవర్ తొలి బంతికే లియామ్ డాన్ యశస్వి జైస్వాల్ను స్లిప్ క్యాచ్గా పెవిలియన్కు చేర్చాడు. బ్యాటింగ్కు వచ్చిన కెప్టెన్ శుభ్మన్ గిల్ మాత్రం ఆచితూచి ఆడే ప్రయత్నం చేయగా బెన్ స్టోక్స్ దెబ్బతీశాడు. కళ్ళు చెదిరే డెలివరీతో ఎల్బీడబ్ల్యూగా పెవిలియన్కు చేర్చాడు. బంతి అంచనా వేయడంలో విఫలమైన గిల్ షాట్ ఆడకుండా బంతిని వదిలేసి మూల్యం చెల్లించుకున్నాడు. రివ్యూ తీసుకున్నా ఫలితం లేకపోయింది. క్రీజ్లోకి పంత్ రాగా సాయి సుదర్శన్ ఆచితూచి వీళ్ళిద్దరూ కలిసి రెండో సెషన్ ముగించారు. నూట నలభై తొమ్మిది పరుగులకు మూడు వికెట్లు కోల్పోయి టీ బ్రేక్ వెళ్ళింది టీమిండియా.
అయితే ఇక ఆ తర్వాత ఆఖరి సెషన్లో రిషబ్ పంత్ తనదైన శైలిలో చెలరేగగా సాయి సుదర్శన్ క్లాస్ బ్యాటింగ్తో కొనసాగించాడు. ఈ ఇద్దరు సమయోచితంగా బ్యాటింగ్ చేయడంలో భారత్ అరవై నాలుగు పాయింట్ ఐదు ఓవర్లలో రెండు వందల పరుగుల మార్కును అందుకుంది. డ్రింక్స్ బ్రేక్ అనంతరం టీమిండియాకు బిగ్ షాక్ తగిలింది. క్రిస్ వోక్స్ బౌలింగ్లో రివర్స్ స్వీప్ షాట్ ఆడబోయిన పంత్ తీవ్రంగా గాయపడి రిటైర్డ్ హర్ట్గా వెనుతిరిగాడు. గాయం తీవ్రత ఎక్కువగా ఉండడంతో పంత్ గ్రౌండ్కు గ్రౌండ్కు వెళ్ళలేక అంబులెన్స్ సహాయంతో బయటకు వెళ్ళాడు. క్రీజ్లోకి జడేజా రాగా సాయి సుదర్శన్ నూట ముప్పై నాలుగు బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. నిలకడగా ఆడుతున్న సాయి సుదర్శన్ను బెన్ స్టోక్స్ క్యాచ్ అవుట్గా పెవిలియన్కు చేర్చాడు. షార్ట్ పిచ్ బాల్తో బోల్తా కొట్టించాడు. ఈ పరిస్థితుల్లో క్రీజ్లోకి వచ్చిన శార్దుల్ ఠాకూర్తో కలిసి జడేజా ఆచితూచి ఆడుతున్నాడు. మరో వికెట్ పడకుండా భారీ స్కోర్ చేసే దిశగా వీళ్ళిద్దరూ ప్రయత్నిస్తే మంచి ఆధిక్యమే భారత్కు వస్తుంది.